అంగన్వాడీ ఉద్యోగులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయటం లేదని సిఐటియు నేతలు మండిపడుతున్నారు. ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ ధర్నా చౌక్లో అంగన్వాడీ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. తమకు ఫిక్స్డ్ వేతనం చెల్లించాలన్నారు. అంతేకాకుండా అధికారుల నుండి వేధింపులు ఆపాలని అన్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని అంటున్న సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్తో మా Nizamabad ప్రతినిధి Anand Paul face to face.
ASHA వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో భారీగా ఆశా వర్కర్లు తరలివచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. ధర్నాకు అసలు కారణం ఏంటి? ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సిఐటి జిల్లా కార్యదర్శి నూర్జహాన్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మీరు ధర్నా ఎందుకు చేస్తూ ఉన్నారు?
ఆశా వర్కర్ల స్థానికంగా సమస్యలను పరిష్కరించాలని, ముఖ్యంగా ఏఎన్సి అనేది ఏదైతే స్కిన్ టీబీ పేషెంట్లను నెలలో 10-12 దేవాలనేది, ఏఎన్సిడి అనేది గర్భిణీ స్త్రీలను ఖచ్చితంగా నెలలో 4 ఉండాలి అనేది. తర్వాత ప్రభుత్వ దవాఖానలో పోతే ఆశాలకు కనీసం గౌరవం లేదు, కనీసం మాట్లాడతందుకు కూడా అక్కడ ఉన్న డాక్టర్లు కూడా పేషెంట్లను మోటివేట్ చేసి తీసుకుపోయిన తర్వాత పక్కకు ఆశను నెట్టేస్తారు, గౌరవం లేదు. ఒక ఆశా వర్కర్ ఒక మహిళలు అనేది కూడా ఆలోచించకుండా ఇలాంటి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. నెలలో ఒక్కొక్కసారి గర్భిణీ స్త్రీలకు మోటివేట్ చేసి 10-12 అవుతుంది, ఒక్కొక్క నెలలో 0 ఉంటుంది, ఉండదు. అయితే దాని మీద కూడా బెదిరింపులకు అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, ఈఎస్ఐ పిఎఫ్ లేదు. ఇవాళ పని భారాన్ని విపరీతంగా పెంచి ఏదైతే ఇవాళ పొద్దున్న లేచి సాయంత్రం వరకు వర్క్ చేయిస్తూ ఉన్నారు. ఇవాళ 4000 5000 జనాభా లెక్క ప్రకారం ఒక్క ఆశా వర్కర్ ఉంది. జనాభా లెక్కల ప్రకారం చూస్తే 1000 నుంచి 1200 1500 వరకే ఒక ఆశా వర్కర్ ఉండాలి. Nizamabad నగరంలో కావచ్చు, అక్కడ ఆర్మూర్లో కావచ్చు, జనాభా ఒక్కొక్కలకు కనీసం 3000 4000 జనాభా వస్తుంది. ఉదయం లేచి నుంచి సాయంత్రం వరకు ఫీల్డ్ వర్క్ చేయిస్తూ ఉన్నారు. ఫీల్డ్ వర్క్తో పాటు ఏదైతే ఇవాళ ఆన్లైన్ సిస్టాన్ని కూడా విపరీతంగా పెంచుతూ ఉన్నారు. ల్యాప్టాప్ సరిగ్గా లేదు, క్వాలిటీ సరిగ్గా లేదు. ఏదైతే ఇవాళ బిల్లులను ఇవ్వాలనుకున్నప్పుడు క్వాలిటీ ట్యాబ్లను ఇచ్చి అదేవిధంగా వేతనాలను పెంచే విధంగా ఉండాలి. కానీ క్వాలిటీ ల్యాప్టాప్ లేదు, దానికి బ్యాలెన్స్ లేదు, అనేక వచ్చే డబ్బులు ఇవాళ ప్రయాణ ఛార్జీలకు అయిపోతున్నాయి. ఇవన్నీ సమస్యల కోసం ఇవాళ పరిష్కరించాలని, అదేవిధంగా ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, ఆశా వర్కర్లకు 18,000 అమలు చేస్తామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని, కానీ ఇప్పటి వరకు సమస్య పరిష్కారం చేయలేదు. ఈ సమస్యల కోసం పరిష్కారం చేయకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
మాకు ఆశాలకు ఫిక్స్డ్ వేతనం కావాలి. ప్రతి సర్వే చేపిస్తున్నారు. ఏరియాలో సర్వే చేస్తున్నాము. మళ్ళీ మాకు online system NCD survey, NCD online చేయాలంటే కష్టం అవుతుంది. ఫోన్లు ఇచ్చిన ఫోన్లు కూడా పనిచేస్తలేవు. ప్రతిదీ చేయాలంటే కూడా మాకు చాలా బర్డన్ అవుతుంది. అప్పుడు కరోనా కష్టకాలంలో ఆశాలు చేసిండ్రు. పిట్టల్లో రాలిపోయిన మా ఆశాలకు ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేరు. మళ్ళీ నోబెల్ బహుమతి ఇచ్చిర్రు, కానీ ఆశాని ఆశాగానే మిగిలిస్తున్నారు. ఎన్సిడి సర్వే చేపిస్తున్నారు, ఎన్సిడి ఆన్లైన్ చేపిస్తున్నారు. మళ్ళీ టార్గెట్ ఏఎన్సీ టార్గెట్ నెలకు 4 టార్గెట్ అంటున్నారు. గవర్నమెంట్ డెలివరీ ఉండాలంటున్నారు. గవర్నమెంట్ డెలివరీ రావాలని చాలా ఇబ్బందులు చేస్తున్నారు. కానీ ఏరియాలో గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలంటే అక్కడ చూస్తున్న పరిస్థితి ఏంటంటే అక్కడ కరెక్ట్ డాక్టర్లు చూడట్లేదని వాళ్ళు కూడా భయపడి గవర్నమెంట్ డెలివరీకి వస్తలేరు. మళ్ళీ స్ఫూటం నెలకు 10 ఒక ఆశాకు టార్గెట్ పెట్టిండ్రు. కానీ స్ఫూటం డబ్బులు మొయ్యాలంటే కూడా టీబీ వాళ్ళ స్ఫూటం తెమడ టెస్టులు మేము చేయించాలంటే కూడా మాకు బర్డన్ అవుతుంది. ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా స్ఫూటం డబ్బులు మొయ్యలేము. ఫిక్స్డ్ వేతనం కావాలి. 18,000 చేయకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము ధర్నాకు దిగుతామని హెచ్చరిస్తున్నాము.
కెమెరామెన్ రవీందర్తో.